హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. దేవునికి లెక్కలేని స్తుతులు, వందనాలు. మరి నేను మాట్లాడేది ఏంటిదంటే, ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడాలని ఆశిస్తున్న దేవుని బిడ్డలారా, మీరు శ్రద్ధగా వినండి. ప్రవీణ్ పగడాల మరి హత్యకు గురైండు. మరి హత్యనే, అది ఖచ్చితంగా హత్య అని మనం భావించవచ్చు. అవన్నీ విన్న తర్వాత అది హత్యనే, కుట్రతోని చేసింది హత్యనే. కాబట్టి ఆయన చెప్పిన నీతి మాటలు, వాస్తవాలు కొన్ని బయటకు తీసి చెప్పుట్లా ఆయన మీద కొంతమంది పగబట్టి ఆ పని చేసిండని నేను అనుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఖచ్చితమని నేను చెప్పలేను, కానీ ఆయన చేసిన మరి ప్రసంగాలు నేను విన్నాను. ఆ ప్రసంగాల్లో వాస్తవాలను మాత్రమే బయటకు తీసిండు. ఆయన తప్పేం మాట్లాడలే. వాస్తవాలను బయటకు తీసి రుజువులతో సహా స్క్రీన్ మీద చూయించుకుంటా మరి మాట్లాడిండు. వెనకటి నుంచి మరి రాయబడ్డ గ్రంథాలను అన్నిట్లో చదివిండు కాబట్టి వాస్తవాలు ఇట్లుండే, గిట్ల చేసిండు, గిట్ల జరిగింది, మరి యేసుక్రీస్తు బిడ్డలు వచ్చి మరి ఇలాంటిగా చేసిండ్రు అనేది రుజువులతో సహా మరి చెప్పిండు. దానికి నిజాన్ని నీతిమంతుడైతే అది నిజమే అని సత్యమును గ్రహించి సత్యంలోనికి అచ్చటానికి ప్రయత్నం చేస్తాడు. ఎవడైతే నీతిమంతుడు కాడో వానికి దొంగ బుద్ధి, దోసుకునే బుద్ధి, అన్ని గుణాలు ఉంటాయి, పాపం చేసే గుణాలు ఉంటాయి. కాబట్టి దొంగను దొంగ అంటే ఆయనకి కోపం వస్తుంది కదా గట్ల. కాబట్టి మా దొంగతనాన్ని, మా తప్పుడు పనులన్నీ కూడా బయట పెడుతుండేడు అని పగబట్టిండు ఆయన మీద. కానీ దేవుని దృష్టికి అది పెద్ద తప్పే. దేవుని బిడ్డలారా, మరి మనం ఏం చేద్దామంటే ఎవరు పగబట్టినా కానీ మనుషులను ఎవరు ఏమి చేయలేరు. మా అంటే ఒక ప్రాణం తీసింది, ఇంకా కొన్ని ప్రాణాలు తీస్తారు కావచ్చు. కానీ పగ తీసుకునే గుణం మనకు ఉండద్దు. ఎందుకంటే దేవుడు క్షమించే అధికారి, క్షమాపణ మరి ఆయన లోపల ఉన్నది. శిలువ మీద ఉండి తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగను గనుక మరి వీరిని క్షమించమని ప్రార్థన చేసిండు. మళ్ళా వాక్యంలో ఎన్నో జాగాల్లో పగ తీర్చుకుంటా నీ పని కాదు, అది నా పని అంటుండు. కాబట్టి దేవుని చిత్తం ఎప్పుడున్నదో దాని సమయం ఉంటుంది కాబట్టి దాని సమయం వచ్చినప్పుడు దేవుడే పగ తీర్చుకుంటాడు. మనం పగ తీర్చుకోవద్దు, మనం క్షమించేయాలి అంతే.
క్షమించేస్తే దేవుడు చూసుకుంటాడు. మనం పగ తీర్చుకోవాలంటే మనం ఈసమంత పగ తీసుకుంటాం కావచ్చు, ఈసమంత తీసుకుంటే, కానీ దేవునికి వదిలేసినామనుకో ఆయన కొండ అంతా తీర్చుకుంటాడు పగ, తెలుసా? మరి ఎన్నో జాగాల్లో జరిగింది, బైబిళ్ళు ఉన్నాయి, నిజంగా కూడా జరుగుతున్నాయి అక్కడక్కడ. మనం చూస్తున్నాము, వింటున్నాము. దేవుని బిడ్డలారా, మనకు ఓపిక ఉండాలి, ప్రతిదీ దేవునికి అప్పచెప్పాలి అంతే. వాళ్ళు పగతో చేసిండ్రా, ఎట్లా చేసిండ్రా అంతా దేవునికే తెలుసు. మరి దేవుని దగ్గర అయితే మరుగై ఉండదు కదా, ఎవరు చేసింది అయినా దేవుని దగ్గర మరుగై ఉండదు. కాబట్టి దేవుడు దాన్ని చూసుకుంటాడు, మనం విడిసబెడదాం దేవుని బిడ్డలారా మనం. ఎందుకంటే అలా భార్య కూడా నేను క్షమించేస్తున్నా అని అన్నది. మరి అలాంటిగానే ఒక జరిగిన స్టోరీని మీకు చెప్తాను. దాదాపు 2000 సంవత్సరం అప్పుడు అనుకుంటా, నేను మల్లాపూర్ మండలంలో, కరీంనగర్ జిల్లా మండలం మల్లాపూర్ మండలంలో సేవ చేస్తున్నా. నేను సేవ చేస్తున్న సమయం 99లో పోయినా నేను. మరి ఆ సంవత్సరం 99 లేకుంటే 2000 సంవత్సరమా నాకు అంత జ్ఞాపకం లేదు. కానీ ఆ టైంలో టీవీలో వార్తలు వచ్చినాయి. ఏంటంటే ఒరిస్సాలో మరి ఏం జరిగింది అనేది వార్తలు వచ్చినాయి, అది తెలిసింది. ఒక దైవజనుణ్ణి, ఇద్దరు కొడుకుల్ని, వాళ్ళిద్దరు కొడుకుల్ని జీపులో పెట్టి మరి కాలబెట్టినట్టుగా ముగ్గురిని చంపేసిండ్రు, ఇద్దరు పిల్లల్ని ఆ దైవజనుణ్ణి చంపేసినప్పుడు మరి వాళ్ళ భార్యను పిలిచి గవర్నమెంట్ వారు అడిగితే వాళ్ళు దొంగలు దొరికిండ్రట, దొరకబట్టిండ్రు. వీళ్ళని ఏం చేయమంటావమ్మా అంటే, నా దేవుడు క్షమించేవాడు కాబట్టి నేను కూడా ఆయన వాళ్ళని క్షమిస్తున్నా, వాళ్ళని ఏం చేయకుండా క్షమించేసి వదిలేయండి అని చెప్పి మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఒక 3 నెలలు తిరిగిందో లేదో, మీరు జాగ్రత్తగా ఇప్పుడు రివర్స్ చేసి మీరు ఆ టీవీలలో వచ్చింది స్వయంగా నేను కళ్ళ నిండా చూసిన, రివర్స్ చేసి చూడండి. తుఫాన్ లేచి 3 నెలల లోపలనే, 3 నెలలు కూడా కాలే ఇంకా, తుఫాన్ లేచి లక్షల మంది చనిపోయారు. ఎందుకొరకు? దేవుని ఉగ్రత కాదా అది? వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు తెలుసుకుంటలేదు. నేను ఇలాంటి తప్పులు చేస్తే ఇలాంటిగా దేవుడు చేస్తున్నా తెలుసుకుంటలేరు. కాబట్టి ఒక రోజున కొంతమందికైనా అర్థమవుతుంది, కొంతమంది అయినా దేవుని వైపు తిరుగుతారు తెలుసుకొని. కాబట్టి దేవుని బిడ్డలను మనం క్షమించుదాం. అయితే లక్షల మంది చనిపోతే పొక్కిలింగ్తో దోడుకుంటా పెద్ద పెద్ద బావి లెక్క దోడి అందులో వేల మందిని శవాలను అందులో వాడేసి కూడిపిండ్రు. నేను కళ్ళ నిండా చూసిన టీవీలో, టీవీకి ఇచ్చిండ్రు అప్పుడు.
మరి ఇది అబద్ధం కాదు, మీకు కావాలంటే రివర్స్ చేసి చూడండి ఎవరైనా అన్యులైనా, ఇది నిజమా అబద్ధమా? దేవుని ఉగ్రత అంటే అలా ఉంటుంది. దేవుని ఉగ్రత చిన్నది కాదు. భూమి ఆకాశాన్ని కంపింపజేస్తాడు. రాళ్ల వర్షము, ఒక్క రాయి పడితే మనిషి అవుట్ కావాలి, అటువంటి కూడా చేస్తాడు దేవుడు. సమస్తం నాశనం కావాలంటే చేస్తాడు. కొండలు పిండిలాగా కరిగి, మైనంలాగా కరిగి, అగ్ని వలె నీళ్ళలాగా వారుతాయి. టీవీలో చూస్తున్నాం అనేక జాగాల్లో అలాంటిగా జరుగుతున్నాయి. దేవుని ఉగ్రత అది. దేవుడు అలాంటిగా పగ తీర్చుకుంటాడు. కానీ మనుషులమైన మనతోని కాదు. దేవుడు ఏమంటుండంటే, మీరు క్షమించేసి వదిలిపెట్టిండ్రు అంతే, నేను చూసుకుంటా దాని సంగతి అని దేవుడు అంటుండు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు ఖచ్చితంగా క్షమించేసి వదిలిపెట్టిండ్రు, అదంతా దేవుడే చూసుకుంటాడు. వాళ్ళు ఏమనుకుంటారంటే, దేవుడు ఎక్కడున్నాడు మేము చూసుకుంటామని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆ దినము వస్తుంది, దాని టైం ఉంటుంది, దేనికైనా టైం ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు చూసుకుంటాడు. మనం చూసుకుంటే ఇక్కడ పగలు పెరుగుతాయి, కక్షలు పెరుగుతాయి. కానీ దేవుడు చూసుకుంటే ఏ కక్ష కూడా పెరగది. దేవుడు రహస్యంగా ఎలాంటిగా ఎట్లా తీసేయాలని అట్లా తీసేస్తాడు. భూకంపాలు వచ్చి ఎన్నో లక్షల మంది, వేల మంది నాశనం అవుతున్నారు, చచ్చిపోతున్నారు. వాళ్ళకి అర్థం కాదు. ఎన్ని దెబ్బలు తాకిన వాళ్ళకు మారు మనసు రాదు, నిజమైనది ఏదో అర్థం కాదు, తెలుసుకోరు. దాని టైం వచ్చినప్పుడు వాళ్ళే తెలుసుకుంటారు. మనం క్షమించేసి వదిలేద్దాం దేవుని బిడ్డలారా. మరి ఇంకా దాన్ని వాదాలు పెంచుకొని పెద్దగా చేసుకోకుండా మరి మీరు ఆలోచించండి. మరి నేను చెప్పింది నిజమా కాదా? మీరు క్షమించేసి వదిలేయండి, పగలు పెంచుకోవద్దు, కుట్రలు పెంచుకోవద్దు, అంతా దేవుడే చూసుకుంటాడు. కాబట్టి అలాంటిగా జరగద్దని మనము శత్రువుల కొరకు ప్రార్థన చేయాలా. అలాంటిగా మళ్ళీ జరగనీయకు ప్రభువా అని ప్రార్థన చేయండి. శత్రువులను మార్చుము, పగవారిని మార్చుము, అలాంటి వారిని మార్చుము, వారితో మాట్లాడము, దర్శించమని ప్రార్థన చేద్దాం మనం అందరం. అలాంటి ప్రార్థన చేసి దేవునికి అప్పగించి ముందుకు నడుద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.